మేషరాశి వారికి భయంకరమైన సంఘటనలు ఎదుర్కోబోతున్నారు. 100% జరిగేది ఇదే. ఊహించని ఫలితాలు చూస్తారు. అసలు మేషరాశి వారు ఎదుర్కోబోయే అతి భయంకరమైన సంఘటనలు ఏంటి అనే విషయం తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. అసలు మేషరాశి వారు ఎదుర్కోబోయే భయంకరమైన సంఘటనలు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు మేషరాశి వారు గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే మేషరాశి వారికి గోచార రీత్యా కూడా అయితే చాలా వరకు మిశ్రమంగా అయితే ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే ముందుగా మేషరాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా మేషరాశికి చెందిన వారికి వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే మేషరాశికి చెందిన వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితంలో అయితే మాత్రం చాలా వరకు మిశ్రమంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో నూతన వ్యాపారాలు మొదలు పెట్టుకోవచ్చా అంటే ఖచ్చితంగా మొదలు పెట్టుకోవచ్చనే చెప్పాలి. కాకపోతే అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ మాత్రమే ముందుకు వెళ్ళాలనే చెప్పాలి. అంతేకాకుండా నిపుణుల సలహాలు తీసుకొని ఆ తర్వాత ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టడమైనా ఏది చేసినా సరే ముందు నిపుణుల సలహాలు తీసుకున్న తర్వాత అప్పుడు ఏదైనా సరే డిసిషన్ అయితే తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత మాత్రమే డిసిషన్ తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవాలి. ఇక మేషరాశి వారు పాత వ్యాపార భాగస్వామితో కూడా అయితే అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పాలి. అయితే వ్యాపార భాగస్వామితో విభేదాలు రావడం వల్ల అయితే కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే మీ మాటల విషయంలో జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ మీరు చేసే పనులలో జాగ్రత్తగా ముందుకు వెళ్తే మీ యొక్క వ్యాపారపరమైన జీవితం అయితే చాలా వరకు బాగానే ఉంటుందనే చెప్పాలి. వ్యాపార రీత్యా చేసే ప్రయాణాలు కూడా అయితే చాలా వరకు విజయవంతం అవుతాయనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో కొత్త వ్యాపార భాగస్వామి కూడా లభిస్తాడనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే మేషరాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితంలో అయితే చాలా వరకు కూడా అయితే అనుకూలంగా అయితే ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో మేషరాశి వారు ఎవరైతే ఉంటారో వారికి ఉద్యోగ అవకాశాలు అనేవి కూడా అయితే చాలా అధిక మొత్తంలో ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. గతంలో నుంచి ఎవరైతే మేషరాశి వారు ఉద్యోగం రావట్లేదని బాధపడుతున్నారో వారికి ఉద్యోగ యోగం కూడా అయితే ఈ సమయంలో ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. అయితే ఎవరైతే గతంలో నుంచి మేషరాశి వారు ఉద్యోగ మార్పిడి చేయాలనుకుంటున్నారో వారికి ఇది చాలా అనుకూలంగా ఉండేటువంటి సమయం అనే చెప్పుకోవాలి. కాబట్టి ఈ సమయంలో అయితే మీ ఉద్యోగ మార్పిడికి కూడా అయితే చాలా అవకాశాలు అనేవి ఉంటాయనే చెప్పుకోవాలి. అలాగే విదేశీ ఉద్యోగ ఆలోచన ఉన్నవారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేసే పని తీరుకి తగిన గుర్తింపు కూడా అయితే లభించబోతుందనే చెప్పుకోవాలి. ఇక మేషరాశికి చెందిన వారికి ఉద్యోగరీత్యా కూడా చేసేటువంటి ప్రయాణాలు ఫలవంతం అయ్యి మీరు చేపట్టిన నూతన ప్రాజెక్టులు కూడా విజయవంతంగా అయితే ముగిస్తారనే చెప్పుకోవాలి. ఇక మేషరాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే మేషరాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం అయితే మాత్రం చాలా వరకు అనుకూలంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. కాకపోతే సూర్యుడు బుధుడు నాలుగవ ఇంట్లో సంచరించడం వల్ల అయితే మాత్రం మీకు ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా ఈ సమయంలో అయితే అనవసరపు ఖర్చులు అనేవి కూడా అయితే అధిక మొత్తంలో ఉండబోతున్నాయనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్తగా వ్యవహరిస్తూ గనక ముందుకు వెళ్తే మీ యొక్క ఆర్థిక పరమైన పరిస్థితులన్నీ కూడా అయితే మెరుగుపడతాయనే చెప్పాలి. అంతేకాకుండా మీరు చేసే ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర ఏ రంగాల్లో ఉన్న వారికైనా సరే మీకు వచ్చిన డబ్బును బట్టి మీరు ఖర్చు చేయాలి తప్ప మీ దగ్గర రూపాయి ఉంటే 10 రూపాయలు ఖర్చు చేయడం అయితే మంచిది కాదనే చెప్పుకోవాలి. అప్పుడే మీ యొక్క జీవితం అయితే దెబ్బ తినేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే ఖర్చులను గనక తగ్గించుకుంటే మీ యొక్క ఆర్థిక పరమైన పరిస్థితి అంతా కూడా అయితే మెరుగుపడుతుందనే చెప్పుకోవచ్చు. ఇక మేషరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే ఈ మేషరాశి వారు కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కోబోతున్నారనే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో వీరు గతంలో నుంచి ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయినప్పటికీ కూడా వీరికి వీరి కుటుంబ సభ్యులకి మధ్య అయితే చిన్న చిన్న అభిప్రాయ భేదాలు అలానే ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండాలి. అయితే ఈ సమయంలో మేషరాశి వారు సోదరి సోదరుల సహకారం అయితే ఉంటుందనే చెప్పుకోవాలి. అలాగే పెద్దల ఆస్తి విషయాల్లో కూడా అయితే మాత్రం కొన్ని విభేదాలు అనేటివి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మీ మాటల విషయంలో అయితే జాగ్రత్తగా వ్యవహరిస్తే కనుక ప్రశాంతవంతమైన వాతావరణం మీ ఇంటిలో నెలకొంటుందనే చెప్పాలి. అలాగే కుటుంబంలో పలు శుభకార్యాలు కూడా జరిగేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి మీరు విహారీ యాత్రలు కూడా చేసేటువంటి అవకాశం అయితే ఉండబోతుందనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే మేషరాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో అయితే చాలా వరకు అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వారికి ఇది చాలా వరకు కూడా అనుకూలిస్తుందనే చెప్పుకోవాలి. అలాగే గతంలో నుంచి ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యుల ఆమోదన అనేది కూడా చాలా వరకు సులభంగా అయితే లభించబోతుందనే చెప్పాలి. అయితే కొత్తగా ప్రేమ వ్యవహారాలు మొదలైన వారు మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్తగా ఉండండి. ఇక మేషరాశిలో జన్మించిన వారికి వైవాహిక జీవితం అయితే చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. వీరు వీరి యొక్క జీవిత భాగస్వామి పట్ల అయితే ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం అనే చెప్పుకోవాలి. వారి ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకంగా అయితే శ్రద్ధ వహించవలసిన సమయంగా అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి మీకు ఆర్థికంగా అయితే ఎప్పుడూ తోడుగా ఉంటారనే చెప్పుకోవాలి. ఇక ఇలా వైవాహిక జీవితంలో ఉన్న వారికైతే చాలా ఆనందంగా అయితే వీరి యొక్క జీవితం ముందుకు వెళ్తుందనే చెప్పుకోవచ్చు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా మేష రాశి వారికి భయంకరమైన సంఘటనలు ఎదుర్కోబోతున్నారు. 100% జరిగేది ఇదే, ఊహించని ఫలితాలు అయితే చూస్తారని చెప్పాం కదా. అయితే భయంకరమైన సంఘటనలు అంటే మేష రాశి వారు అందరినీ చాలా సులభంగా నమ్మేసేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వారికి ఎవరైనా పరిచయం అయ్యి వీళ్ళతో కొంచెం క్లోజ్గా మాట్లాడితే చాలు ప్రతిదీ వీరి యొక్క సీక్రెట్స్ అన్నీ చెప్పేసేటువంటి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అలా చెప్పడం ద్వారా అయితే మాత్రం వీరికి శత్రువులు అనేది అధికంగా ఉంటారు. కాబట్టి వారు వీరి జీవితాన్ని నాశనం చేయాలని అయితే ప్రయత్నిస్తూ ఉంటారు. ఏదో ఒక విధంగా అయితే వీరి జీవితాన్ని నాశనం చేసేందుకు ప్రయత్నిస్తారు. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్తగా వ్యవహరిస్తే కనుక మీ జీవితంలో ఆ భయంకరమైన సంఘటనల నుంచి తప్పించుకునేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. చూసారు కదా, అసలు మేష రాశి వారికి భయంకరమైన సంఘటనలు ఏమి ఎదుర్కోబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేష రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.